మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు ఈ భిక్ష కార్యక్రమంలో నన్ను భాగస్వామిని చేసిన అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి, హనుమానుచారి గారు, బీర్కూర్ బుజ్జి గారు, ఇంకా అందరూ, నాకు పేర్లు అందరికీ తెలియదు, అందరూ, ముఖ్యంగా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఓం నమః శివాయ. కన్వీనియంట్ మనకి ఫైనల్గా మనం శివరాత్రి.
ఈరోజు బోధన్ చక్రేశ్వర శివ మందిరంలో శివదీక్ష పీఠ దగ్గర భిక్ష కార్యక్రమం నిర్వహించినాము. దీనికి ఏసీపీ కిరణ్ కుమార్ గారిని ఆహ్వానించడం జరిగింది. వారు మా కోరికను మన్నించి విచ్చేసి మా భిక్షను స్వీకరించడం జరిగింది. అలాగే మరియు శివ శివాలయం చైర్మన్ గారు బీర్కూరు బుజ్జన్న గారు కూడా మా కోరికను మన్నించి మా భిక్షను స్వీకరించినారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరియు వీరితో పాటు గురుస్వాములైనటువంటి రామేశ్వరరావు గారు, మళ్ళీ వీరేశం గారు, గురుస్వామి గణేష్ గారు, అప్పగారు, ఇట్లా అందరి ఆధ్వర్యంలో భిక్షను ఘనంగా నిర్వహించుకున్నాము. అయితే రేపు మహాశివరాత్రిని పురస్కరించుకొని ఈ బోధన్ నగరం నుంచి పాదయాత్ర మొదటిసారిగా బయలుదేరుతున్నాము శ్రీశైలం వరకు. కాబట్టి ఇట్టి పాదయాత్రను శివస్వాములు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయాన్నే ఐదు గంటలకే నాలుగు గంటలకే లేచి చన్నీటి స్నానం చేసి భక్తి శ్రద్ధలతో పీఠం దగ్గర పూజలు నిర్వహించి ఈ మధ్యాహ్నం ఒకటే పూట రోజుకు ఈ విధంగా భిక్షను స్వీకరించి నలభై రోజులు మండలం కాలం పాటు ఉండి దీన్ని ప్రత్యేక పూజలతోటి నిష్టగా నియమంగా భజన కార్యక్రమాలతోటి చేస్తూ ఈ మండల దీక్షను మేము పూర్తి చేస్తాము ప్రతి సంవత్సరము. అయితే ఈ సంవత్సరము ఈ బోధన్ నగరం నుంచి పాదయాత్ర అనేది మేము ప్రత్యేకంగా ఆ స్వామివారి కోసం మేము వేడుకున్నాము, అట్లానే బయలుదేరుతున్నాము. కాబట్టి దీంట్లో శివస్వాములతో పాటు సివిల్ స్వాములు భక్తులు కూడా పాల్గొనాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. పది రోజులు, పన్నెండు రోజులు, పది నుంచి పన్నెండు రోజులు కాలం.